మనం చూస్తున్నాము ప్రకాశం జిల్లా ఒంగోలు నాటుకోళ్ళ మార్కెట్. దీని అడ్రస్ వచ్చేసి మన ఒంగోలులో కొత్త కూరగాయల మార్కెట్ పక్కనే అయితే ఉంటుంది. దీని రేట్ వచ్చేసి 3000గా అయితే చెప్పడం జరిగింది. ఈ అబ్రాస్ పుంజ అయితే 5000గా చెప్పడం జరిగిందండి. ఈ పక్కన ఉన్న ఈ పెట్టలు రసంగి పెట్టలు అయితే 3000గా చెప్పడం జరిగింది ఒక్కొక్కటి. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా అన్నా? ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా?
ఫోన్ నెంబర్ మీడియా వాళ్ళే.
చెప్పు, చెప్తే చెప్పి ఎవరికైనా కావాల్సి ఉంటే నీకు ఫోన్ చేశాడు.
96 0 39 79 54 0.
96 0 39 79 54 0.
నువ్వేనా కోళ్ళు పెట్టిన డైలీ?
అవును అవునన్నా. అని చెప్పావన్నా?
4 అయిపోయిందిలే.
4000 అయిపోయిందా?
అలా పెట్టింది అది ఆ రకం పోయినాడు.
4000 అయితే చెప్పారు. ఆల్రెడీ ఇది సేల్ అయిపోయిందండి. 4000కి సేల్ అయిపోయింది. మళ్ళీ ఎంత అన్నా అని చెప్పా?
4.5 చెప్పారు.
4.5. ఓకే. ఫోన్ నెంబర్ చెప్పు.
మొన్న చెప్పా కదా మీరు.
చెప్పు చెప్పు చెప్పు.
70 13 77 10 17 30.
70 13 77 1 17 30. ఓకే. 4.5 వెయ్యిగా చెప్పడం జరిగింది. ఏం చెప్తున్నావు అన్న?
2.5.
2.5 వెయ్యి. ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావా?
అన్నేం తెచ్చా?
మన ఛానల్ అని చెప్తున్నా తమ్ముడు, ఏం చెప్తున్నా?
ఓ మామా 3000 అని చెప్తున్నాడు ఇందాక.
3000 చెప్తున్నాడా? ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావా?
చెప్పండి.
అని చెప్తున్నావు అన్న? ఎంత?
6500 అన్న.
6500 చెప్తున్నావా? ఏం రంగు?
కాకిడే కోడ్డే కన్నా.
ఫోన్ నెంబర్ చెప్పన్నా. 960 306 80 4.
960306 8049 9.
అని చెప్తున్నావు అన్న? అని చెప్తున్నా? 2000 చెప్తున్నారా? స్మాల్ సైజ్ అండి. 2000 అయితే చెప్పడం జరిగింది. డేగా. ఫోన్ నెంబర్ చెప్తావన్నా? ఓకే.
కక్కరండి 4500గా అయితే చెప్పడం జరిగింది. కోడైతే 6000గా చెప్పడం అయితే జరిగిందండి. 22 సైజ్ అయితే ఉంటుంది. వెయిట్ కూడా 3 kgs దాకా ఉంటుంది. 6000 అయితే చెప్పారు. ఫోన్ నెంబర్ అయితే ఏం ఇవ్వలేదు. ఎంత అన్నా ఏం చెప్పాడు? 2500. ఫిరోజ్ అన్నదేగా? ఫిరోజ్ అన్నదేగా?
ఆయన నెంబర్ చెప్పి ఇబ్బంది లేదు, అడ్రస్ కూడా ఇచ్చేసి.
మీడియం సైజ్ అండి. 3.5 వెయ్యికి అయితే అన్న కొనడం అయితే జరిగింది. కాకి 3 kgs దాకా వెయిట్ అయితే ఉంటుంది. అమ్మవుగా అమ్ముతావా?
అమ్మను నేను కొన్నాయి.
ఓకే. కాకినేమలండి 2500గా అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ అయితే ఇవ్వలేదు. మీడియం సైజు 21 దాకా అయితే ఉంటుంది. 2 kgs wait ఉంటుంది. షూ డాయ్ ఎంతన్నా? ఏం చెప్తున్నా? అది మీ కదా?
అవి మాయి కాదు.
ఎవరిది? ఎంతన్నా? 5000 చెప్తున్నావా? ఏం రంగు ఇది? ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావా? ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తావా? సైజు 22 దాకా అయితే ఉంటుందండి. 3 kgs wait ఉంటుంది. ఎంతన్నా? దావిదన్నా ఎంత చెప్పా? 1800. 1800 అయితే చెప్పడం జరిగిందండి. స్మాల్ సైజు 1800 చెప్పారు. కోడిగళ్ళల్లో అయితే లేరండి. రేట్ అడుగుదాం అనుకుంటే లేరు. కోడైతే బాగుంది, మీడియం సైజు.
2000కి అయితే దీన్ని తీసుకోవడం అయితే జరిగిందండి. సేల్ అయిపోయింది. ఇందాక 2500 చెప్పారు, 2000కి తీసేసుకున్నారు. స్మాల్ సైజు 2 kgs దాకా అయితే వెయిట్ ఉంటుంది. ఇది చాలా స్మాల్ సైజ్ అండి. 2000 అయితే చెప్పడం జరుగుతుంది. ఫైటింగ్ స్కిల్ బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది దీని ఫైటింగ్ స్కిల్. 2000గా అయితే చెప్పారు.
మరి ఏం చేస్తా, కోపం వస్తుంది లాస్ట్ నాకు ఇంటికి పోయి కోసుకుంటా.
పెంచుకోవడానికి అయితే పిల్లలు ఎక్సలెంట్గా పనికొస్తాయండి. జత వచ్చి 1000 రూపాయలుగా అయితే చెప్పడం జరుగుతుంది. ఒకటి 1000 పెట్ట పుంజు జత 1600. ఓకే, జత 1600గా అయితే చెప్పడం జరిగిందండి. పెంచుకోవడానికైతే బాగా చక్కగా పనికొస్తాయి. మంచి రంగుల నెమళ్ళు. మరా కాకినెమలండి, మీడియం సైజు 2.5 వెయ్యిగా అయితే చెప్పడం జరిగిందండి. 2 kgs దాకా అయితే వెయిట్ ఉంటుంది. నా ఫోన్ నెంబర్ చెప్తావా? నెంబర్ ఏమన్నా చెప్తావా? ఫోన్ నెంబరు చెప్తావా అంటున్నా ఛానల్ని. చెప్పు.
72 72 87 81 27 66.
72 87 81 27 66. ఓకే.
మా వాడు ఫేస్ వీడియో ఇది టీవీలో పెట్టి
ఎంతన్నా, ఎంత చెప్తున్నారు?
2000.
2000 అయితే 2000 అయితే చెప్తున్నారండి. స్మాల్ సైజు, చాలా బుడ్డది. 2000 అయితే చెప్పడం జరిగింది.
టచ్ ఫోన్ కాదు కానీ
ఎంత చెప్తున్నారన్నా? ఎంత స్వామి?
2000 చెప్తున్నా.
2000కి అయితే చెప్పడం జరిగిందండి. కాకిడాగా మీడియం సైజు 2000కి అయితే చెప్పడం జరిగింది. ఫోన్ నెంబర్ అని చెప్తారు స్వామి? Phone number
phone number కానీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా?
అది ఇది ఒకటేనా?
రెండు నెంబర్ నాకు గుర్తులేదు.
76 74 811 051.
74 811 051 51.
Okay sir. అని చెప్పారన్న? ఎంత? 4.5, 4000. 4000కి అయితే చెప్పడం జరిగిందండి. మీడియం సైజు 3 kgs దాకా వెయిట్ ఉంటుంది. 22 హైట్ ఉంటుందండి. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారన్నా?
Phone number.
Okay. 4000గా అయితే చెప్పడం జరిగిందండి.